నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రాబో రోజుల్లో అంటే శని అలాగే రాహు ప్రభావం వల్ల 4.5 సంవత్సరాల పాటు ప్రజలకి అందరికీ కూడా ఏవో ఇబ్బందులు ఉన్నాయి అని మీరు తెలియజేశారు.
అవును, యా యా
సో అవి ఏంటో ఒకసారి కనుక మన ప్రేక్షకులకి చెప్తే, అలానే వాటి నుండి పరిహారాలు కూడా తెలియజేయండి గురుగారు.
షూర్, తప్పకుండా తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఆల్రెడీ ఈ శని ఇందులోకి వెళ్ళేటప్పుడే ఒక ప్రిడిక్షన్ ఇచ్చుకున్నామంటే అది ఆల్రెడీ ఇప్పుడు జరుగుతుంది సొసైటీలో. ఏంటది అంటే హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, మీరు పాత వీడియోలో 4-5 నెలల క్రితం వీడియో కనుక చూస్తే తెలుస్తుంది, శైవులని, వైష్ణవులని, శాక్తేయులని వాళ్ళల్లో వాళ్ళకి అల్లకల్లోలమైనటువంటి స్థితులు వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తాయి అలాగా, దీనికి ఏమిటి పరిహారం అంటే, ఇది ఫస్ట్ జీవుడి యొక్క రాశి అంటారు గురు రాశుని.
ఓకే.
ఇది శని కర్మకారకుడు ఎప్పుడైనా సరే ఏ రాశిలోకైనా ప్రవేశించినప్పుడు అటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. Point number 1. ఇక రెండోది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే 4.5 years ఏమిటి అంటే, ఇది పర్టికులర్గా ఈ 4.5 years ఎందుకు తీసుకున్నాము అంటే ఇక్కడ ఒక 2 సంవత్సరాలు ఉంటున్నాడు శని. అయితే ఈ 4.5 సంవత్సరాలు కూడా ఈ రాహువు ఇక్కడ ఒక సంవత్సరంన్నర, ఇక్కడ ఒక సంవత్సరంన్నర, ఇక్కడ ఒక సంవత్సరంన్నర, అంటే ఏంటి, రాహు యొక్క ఎనర్జీస్తో శని తిరుగుతున్నాడు. మరి ఇక్కడికి వచ్చాక ఏంటండి అంటే ధనుస్సు రాశి, మీన రాశి రెండూ కూడా గురువుకు సంబంధించినటువంటి రాశులు. కాబట్టి ఎప్పుడైతే 159 యాక్సెస్లో ఇలా ఉందో చూడ్డానికి ఇక్కడ శని గురు రాశుల్లో ఉన్నాడు, శని తర్వాత మేషరాశిలోకి వెళ్ళాడు అనేది మనకు కనబడుతుంది. కానీ ఇన్నర్గా రాహువు యొక్క ప్రభావంతో శని తిరుగుతుంటాడు. దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి బయట మార్కెట్లో, సొసైటీలో చూసుకున్నట్లయితే కనబడనటువంటి శత్రువు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు అందరికీ కూడా.
ఓకే.
కనబడని శత్రువు అంటే ఎలా అంటే, ఇప్పుడు మనం ఏ తప్పు చేయలేదు అంటే ఉదాహరణకి ఏ అనే వ్యక్తి అనుకుందాం, ఇది ఏ, ఇది బి, ఇది సి, ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యనే గొడవలు జరుగుతుంటాయి. కానీ అసలు వీళ్ళిద్దరి మధ్యన గొడవలు పెట్టడానికి కారణం ఏ అనే వ్యక్తి
ఓకే. మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ వల్ల అలా జరుగుతుంటాయి.
ఇన్వాల్వ్మెంట్ వల్ల ఇద్దరి మధ్యన గొడవలు జరగడం, కనబడని శత్రువు వల్ల వీళ్ళు కొట్టుకుంటుంటారు.
ఓకే.
అది ఎందుకు కారణం అంటే దీన్ని స్కార్పియో కానీ అక్వేరియస్ కానీ ఇవేంటంటే ఇవి నిగూఢమైనటువంటి రాసులుగా చెప్తూ ఉంటారు. అంటే కనబడకుండా లోపల ఉండేటువంటి రాసులు స్కార్పియో కానీ అక్వేరియస్ కానీ.
ఓకే.
ఇందులో ఏంటంటే మనకి అందుకే ఇందులో ఉండేటువంటి గ్రహాలు కానీ ఇవన్నీ సీక్రెట్ సైన్స్ అంటారు. ఈ సీక్రెట్ సైన్స్లో ఎవరికైనా ప్లానెట్స్ ఉంటే కూడా వాళ్ళు తొందరగా బయటపడరు. వాళ్ళకు ఉండే బాధ కానివ్వండి, స్ట్రెస్ కానివ్వండి, ఇవన్నీ బయట పెట్టుకోరు. బయటికి మాత్రం చక్కగా నవ్వుకుంటూ ఉంటారు.
ఓకే.
కానీ ఈ రాసుల్లో ఉండేటువంటి గ్రహాలు ఆ ఫలితాలు ఇస్తున్నప్పుడు రాహు మాయాకారకుడు, మాయని ఇచ్చేటువంటి కారకుడు రాహు. సో మాయాకారకుడు ఎప్పుడైతే రాహు ఉన్నాడో దీన్ని జ్యోతిష్ శాస్త్రంలో డిస్పోజిటల్ సిస్టమ్ అంటాం. సో ఈ రాహు యొక్క ఎనర్జీస్తో ఎప్పుడైతే శని జీవరాశుల్లోని తర్వాత మెయిన్ రాశి చక్రమైనటువంటి మెయిన్ ఫస్ట్ రాశి అయినటువంటి మేషంలో సంచరించేటప్పుడు జీవులందరికీ కూడా ఎలా ఉంటుందంటే ఇన్ఫెక్షన్స్ రావడం కానివ్వండి, లేకపోతే ఈ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానివ్వండి, ఇవన్నీ పక్కకు పెడితే, ఇవన్నీ హెల్త్ ఇవన్నీ పక్కకు పెట్టేస్తే అసలు వీళ్ళు దేనికోసం వీళ్ళు ఒకరి మీద గొడవలు పడుతున్నారు, వేరే వాళ్ళు ఎవరో ఏదో పుకారు లేపడం, దానివల్ల ఇద్దరు వ్యక్తులు గొడవలు పడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది కారణం.
ఓకే.
మరి దీనికి ఏమిటి? ఎందుకంటే ఇక్కడ ఏమనిపిస్తుంటుందంటే ఈ సి అనే వ్యక్తికి అసలు ఎందుకు ఈయన నాతో గొడవ పడుతున్నా అర్థం కాదు. ఈయనేమో అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వీళ్ళకి ఒక రకంగా చెప్పేశారు, వీళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటారు. వీళ్ళనేమో వీళ్ళు అడుగుతుంటే వీళ్ళేమో రిజల్ట్ చెప్పరు ఎందుకు గొడవ పడుతున్నారంటే. అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంది. అంటే ఇది ఎప్పుడు పనిచేస్తుంది? మీరు ధర్మబద్ధంగా ఉండగలగాలి. మీరు నిజంగానే ఈ సి అనే వ్యక్తి నిజంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఈయన పని ఈయన చేసుకుంటూ ధర్మబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే ఇప్పుడు నేను చెప్పేది పనిచేస్తుంది. అంతేగాని ఎవడో శత్రువు ఉన్నాడు వాడి మీదకి ఏదో నేను చేసేసేయాలి, ఎందుకంటే అంతర్గత శత్రువులు ఉంటుంటారు, చేయాలంటే అది పనిచేయదు.
అవును.
మీరు ధర్మబద్ధంగా ఉంటూ మీరు ఎవరి జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉన్నారు, అయినా కానీ మీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం ఎవరైనా చేస్తున్నారు అన్నప్పుడు నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి లలితా సహస్రనామాల్లో ఒక తాంత్రిక సంబంధించినటువంటి విధానం ఏదైతే ఉందో బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓకే.
అదేమిటి, ఎలా చేయాలో అది కూడా చెప్తానండి మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ముందు దీనికంటే ముందు మీరు ఒక ఆసనం వేసుకోండి. అంటే మామూలుగా కూర్చోవడానికి ఆసనం వేసుకొని త్రిభుజాకారంలో ఒకటి గీయండి. అంటే ఇట్లా త్రికోణం, ఇక్కడ అందుకే నేను మీకు ఈ త్రికోణం వేశాను, బట్ ఇలా కాకుండా కొంచెం ఇట్లా ఉండాలి. త్రిభుజాకారంలో ఉండేటువంటి ఇది శక్తికి సంకేతం ఈ ఆకారం. ఇలా త్రిభుజాకారంలో ఒకటి గీసి మీరు పలక మీదైనా దేని మీదైనా పెట్టవచ్చు దాన్ని, లేకపోతే ఒక చక్కగా ఒక దాని మీద ఒక పేపర్ మీద గీసుకొని అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే ముందు ఈ మూడిటి మీద పుష్పాలు పెట్టండి, ఎర్రటి పుష్పాలు పెట్టండి. పెట్టి లలితా సహస్రనామాన్ని కంప్లీట్గా భక్తి శ్రద్ధలతో పూర్తిగా చదవడం కానీ వినడం కానీ చేయాలి. ఫస్ట్ పాయింట్ నెంబర్ 1. అయిన తర్వాత అది ఒక 20 నిమిషాల ప్రక్రియలో అయిపోతుంది. లలితా సహస్రం మొత్తం చదవడం కొంచెం స్లోగా చదివితే 30 నిమిషాల్లో చదువుతారు. తర్వాత ఇది ఈ ప్రక్రియ 40 రోజులు చేయాలి. మీకు ఎవరైనా అంతర్గత శత్రువులు ఉంటే మీరు ధర్మబద్ధంగా ఉంటే, లేకపోతే మీరు ధర్మబద్ధంగా ఉండకుండా మీరు అన్ని పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ వాడి నక్షత్రం అయ్యాడు వీడి నక్షత్రం అయ్యాడు అంటే ఆ ఎఫెక్ట్ మీకు పడుతుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎందుకంటే అది ఎప్పుడు కూడా దేవత ఎప్పుడు కూడా ధర్మానికి సంబంధం కలిగి ఉంటుందండి.
అవును గురుగారు.
అంటే నువ్వు ఇష్టం వచ్చినట్టే చేసి నువ్వు వెళ్ళి పని చేసినామంటే చేయదు అది
అదే.
అట్లా. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇలా ఉంటూ దీని మధ్యలో మీరు చిన్న హోమం ఉంటాయి, చిన్న చిన్నవి, అంటే చిన్న హోమగుండాలు లాంటివి దొరుకుతాయి. అలాంటిది ఒకటి చిన్న ఇట్లా హోమం వీటి మీద పెట్టి, లేకపోతే ఈ ఆకారం ఇంకొంచెం పెద్దగా డ్రా చేసుకొని ఎడమ చేత్తో మనం మాల, ఎటువంటి పగడాల మాలలు ఉండాలండి దీనికి పర్టికులర్గా పగడాల మాల పట్టుకొని నేను చెప్పబోయేటువంటి మంత్రం ఏదైతుందో ఒక మాల అంటే 108 టైమ్స్
ఓకే.
108 సార్లు ఆ మంత్రము చెబుతూ మీరు నెయ్యిని అదేవిధంగా అందులో ఆవాలు కానీ లేకపోతే మిరియాలు కానీ, మిరియపు ఒక మిరియమైనా సరే ఈ హోమంలో వేస్తూ ఉండాలి.
హ్మ్. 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 ఓకే. ఆ!
అప్పుడు దీని ఫలితం ఏమిటి అంటే, మీకు కనబడకుండా ఎవరైనా మీ లైఫ్ని డిస్టర్బ్ చేస్తున్నారు అంటే అతనిని అమ్మవారి యొక్క మొత్తం టీంలో వారాహి అమ్మవారు, మంత్రిని అంటే శ్యామల అమ్మవారిని ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా అర్రే నా భక్తులకి ఇలా చేస్తున్నారా అని చెప్పి వాళ్ళు చూసుకుంటారు. ఇంకా అది ఎప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ధర్మబద్ధంగా ఉండాలి, మీరు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, మీ పనులు మీరు చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా మీకు లలితా అమ్మవారు మీకు తోడుగా ఉంటుంది. ఇది అయితే దీనికి మంత్రం ఏమిటి, ఏం చేసుకోవాలి అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ధర్మబద్ధంగా ఉండాలి.
ఓకే సార్. హ్మ్.
మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇది అసలు పనిచేయదు, మీకు ఎఫెక్ట్ వస్తుంది.
హ్మ్.
ఏంటంటే మంత్రిన్యంబా విరచిత విశుక్ర వదతోషితాయై నమః, ఇది ఒక మంత్రము. రెండోది ఏంటంటే విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః. దీనికి ముందు ఓము, లాస్ట్లో నమః కలుపుకొని ఈ రెండు నామాలతో, ఈ రెండు నామాలు చేసినప్పుడు ఒక మాలలో ఒక గింజ తిప్పుతారు. ఇలా అయిపోగానే స్వాహ అని చెప్పని వేస్తారు ఈ మంత్రం చదివి. ఇలా గనక మీరు 40 రోజులు గనక చేయగలిగితే మీ లోపల అంతర్గత శత్రువులు అంటారు. అంటే అట్లాగా మన లోపల కొన్ని కామక్రోధ వికారాదులు ఉంటాయి, వాటి వల్ల కూడా మనం ఎదగలేకపోతుంటాం. మన వల్ల అవతల మనం చూసే ఈయనకేంది ఇంత ఈగో ఉంది, లేకపోతే ఈయనకేంది ఇంత ఇట్లా ఉంది అని చెప్పి మనకు కొన్ని ఆఫర్స్ రావాల్సిన కూడా అయిపోతుంటాయి.
హ్మ్.
మనకు తెలియకుండా అజ్ఞానంలో ఉంటాం. అలాంటివి మన లోపల ఉన్నా తొలగిపోతాయి. మనల్ని కావాలని ఎవరైనా ఇప్పుడు చూడండి, మనకి ఆఫీసెస్లో మీకు ప్రమోషన్ రావాలంటే అవతల వాడు కావాలని పని కట్టుకొని మీ దగ్గర టాలెంట్ ఉన్నా సరే బాస్కి ఏదో కలవలు మాటలు చెప్పి మీకు ప్రమోషన్ రాకుండా చేస్తారు. లేదా బంధువర్గంలోనే మీరు బాగా ఎదిగిపోతున్నారంటే మిమ్మల్ని ఇంత ఎదిగిపోతున్నాడు ఏంటని చెప్పి మనకేదో నష్టం కలగాలని ఏదో చేస్తూ ఉంటారు. లేదా సమ్ టైమ్స్ ఎవరో మనకి బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి చేస్తూ ఉంటారు, ఎవరో కావాలని పని కట్టుకొని.
హ్మ్.
అలా బ్లాక్ మ్యాజిక్స్ లాంటి ప్రయోగాలు ఎవరైనా చేసినా, లేదా మీ ఇంట్లో మీకు తెలియకుండానే మీరు ఏదో ఎక్కడేదో తొక్కొచ్చారు, అది ఆ నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది.
హ్మ్.
అలాంటప్పుడు కూడా నేను చెప్పినటువంటి ఈ యొక్క 108 టైమ్స్ ఆ మంత్రం చదువుతూ 40 రోజులు కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
హ్మ్.
అయితే దీనికి ఏంటి నియమాలు ఏం పాటించాలి అంటే, నిజంగా మీరు 40 రోజులు ఖచ్చితంగా చేయాలనుకుంటే బ్రహ్మచర్యం 40 రోజులు పాటించాలి. లేదంటే అలా కాదండి, నేను ఒక దీక్షలా కాకుండా జనరల్గా నేను రోజు చేసుకుందాం అనుకుంటున్నా అంటే చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఓకే.
కాకపోతే నేను ఒక పని మీద నాకు ఫలానా వ్యక్తులు నేను ఎంతో ధర్మంగా ఉన్నాను, నన్ను ఇబ్బంది పెడుతున్నారండి, నాకు ఒక రక్షణ కావాలి, మా ఫ్యామిలీకి సెక్యూరిటీ లేదు, నాకు సెక్యూరిటీ లేదు, మా ఫ్యామిలీకి సెక్యూరిటీ లేదు కావాలి అనుకుంటే ఈ అమ్మవారికి సంబంధించిన లలితా అమ్మవారి కనుక చేసుకున్నట్లయితే అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది.
ఓకే.
ఇది
నియమాలన్నారు కదా గురుగారు. ఎలాంటి నియమాలు ఏమైనా పాటించాలి?
నియమాలు అంటే అమ్మ 40 రోజులు దీక్షగా చేయాలనుకుంటే కనుక ఉదయాన్నే నిద్రలేచి నిత్య దేవతారాధన చేసేసుకున్న తర్వాత మీరు పూజ చేసుకున్నాక ఆ 40 డేస్ బ్రహ్మచర్యం పాటించాలి.
అవును. హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇది 40 డేస్ దీక్షలా తీసుకుంటే ఆ 40 డేస్ మధువు మాంసం తినకూడదు.
హ్మ్. ఓకే. ఆ!
వీలైనంత మటుకు ప్రశాంతంగా ఉండాలి.
హ్మ్.
ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేయాలి.
ఓకే.
కంపల్సరీ సాయంత్రం పూట కూడా ఒకసారి లలిత వింటే కనుక మీకు 100% ఈ 40 రోజుల్లో స్వప్న దర్శనం కూడా జరుగుతుంది అమ్మవారిది.
ఆ! ఓకే. ఆహా!
అట్లా ఉంటుంది.
ఇప్పుడు ఆడవాళ్ళు కూడా చేయొచ్చు కదా గురుగారు?
20 డేస్ 20 డేస్ చేయాలి. ఇప్పుడు వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది కదమ్మా, అందుకని 20 డేస్ 20 డేస్ చేయొచ్చు.
ఓకే. మధ్యలో అవునవును. అందుకే. ఓకే.
ఎందుకంటే పురుషులకే కదా, స్త్రీలకు కూడా శత్రువులు ఉంటారుగా.
హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళు ధర్మబద్ధంగా చేస్తున్న ఏడ్చే వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఏదో ఇబ్బంది పెడదాం అనుకుంటుంటారు.
హ్మ్. అవును గురుగారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రత్యేకంగా నేను ఇంతకాలం చెప్పకుండా ఈరోజు చెప్పడానికి కారణం ఏంటంటే గ్రహస్థితి ఇలాంటి పనులు జరుగుతూ ఉంటాయి కాలంలో.
హ్మ్.
ఇప్పుడు చూడండి, తుఫాన్లు వస్తున్నాయి, మనకి కరోనా వచ్చింది, అవన్నీ ఏంటంటే గ్రహస్థితుల వల్లే వస్తుంటాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడుండే ఈ రహస్య స్థానాల్లో రాహు ఉంటూ శని రాశులు ఉంటూ, ఈ రాహు ఏమో శని రాశులు సంచరిస్తుంటాడు, ఈ శని ఏమో వెళ్ళి వేరే రాశుల్లో సంచరించేటప్పుడు చూడ్డానికి శని కానీ ఆయన రాహు ఎనర్జీతో ఉన్న శని.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంటుందంటే ఆ కర్మ ఒక మాయలాగా, అంటే మనం ఏమీ చేయకపోయినా అవతల వాడు వచ్చి మన మీద ఏదో బుర్ర జల్లుతూ ఉంటాడు. అది ఎంత బాధాకరమైన విషయం అంటారే, మనం ఏదైనా చేసాము సరే అవతల వాడు ఒక మాట అన్నాడు యాక్సెప్ట్ చేస్తాం, కానీ చేయనప్పుడు యాక్సెప్ట్ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇది గనక చేసుకున్నట్లయితే అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తుంది.
అవును గురుగారు.
కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆఖరిసారిగా మీరు ధర్మబద్ధంగా ఉండాలి. మీరేదో అవతలోడు పాడవ్వాలని చేస్తే మాత్రం అమ్మవారు ఎక్కడా యాక్సెప్ట్ చెయ్యదు.
ఓకే గురుగారు.
<laughs> ఓకే, యా,
చాలా బాగా తెలియజేశారు గురుగారు. సో విన్నారు కదా గురువుగారు, మనకి ఎలాంటి శత్రు బాధలున్నా లేకపోతే ఎలాంటి ఇబ్బందులతో మనం కష్టపడుతున్నా కూడా గురుగారు చెప్పినట్లు ఈ మంత్ర సాధన కనుక 40 రోజులు చేసుకుంటే మీకంతా మంచి జరుగుతుంది. ఇంకా మీరు ఏమైనా అనుమానాలున్నా లేకపోతే గురుగారిని సంప్రదించాలన్నా కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.